Hi friends, welcome to Archana's Kammani Ruchulu. Shriman చూసారు కదా, ఇడ్లీ పొడి చేశాను.
ఇడ్లీ
మా వాడికి ఇస్తున్నాను టేస్ట్ చేయమని. ఎలా ఉందో ఆయన చెప్తాడు, మీరు చూడండి. సూపర్ అంట, చాలా చాలా నచ్చిందంట ఆయనకు.
ఇంకా రెండు.
ఇంకో రెండు ఇడ్లీలు కావాలంటున్నాడు. ఇంత టేస్టీ ఇడ్లీ పొడిని ఎలా చేయాలో చూసేద్దామా? చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి ప్లీజ్. ఈ సింపుల్ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు శనగపప్పు, ఒక కప్పు ఉద్దిపప్పు తీసుకొని చిన్న సైజ్ నిమ్మపండు అంతా చింతపండు తీసుకొని, అలాగే అదే కప్పుతో హాఫ్ కప్పు పెసరబ్యాళ్ళు, హాఫ్ కప్పు నువ్వులు, అలాగే ఒక రెండు పిడికెళ్ళ కరివేపాకు, ఒక పది ఒట్టిమిరపకాయలు అన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకుందాం.
డబ్బులు ఉన్నాయిలే అని కూడా మనుషుల్ని చీప్గా చూస్తారు.
ఇప్పుడు కడాయిలో కొంచెం నూనె, ఒక్క టేబుల్ స్పూన్ నూనె వేసి ఉద్దిపప్పుని కొంచెం వేపుకుందాం. అవి వేగిన తర్వాత అలాగే శనగపప్పు, పెసరపప్పును కూడా ఒక్కసారి వేపేసుకుందాం. బాగా కలర్ చేంజ్ అయ్యేదాకా వేపేసుకోండి. చూసారు కదా, ఇప్పుడు బాగా వేగిపోయినాయి. చివరిగా నువ్వులు కూడా వేసి వాటిని కూడా కొంచెం సేపు వేపిద్దాం. అన్నీ బాగా చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు దా వాటిని పక్కన పెట్టేసుకుందాము. అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒట్టిమిరపకాయలు మీ కారం తగ్గట్టుగా వేసుకోండి. అలాగే కరివేపాకు గుప్పెడు కానీ రెండు గుప్పెళ్ళు అయినా కూడా పర్లేదు. ఒట్టిమిరపకాయలు కరివేపాకు బాగా వేగిన తర్వాత చింతపండు కూడా వేసి ఒక్కసారి అలా ఒక సెకండ్ అలా అనేసి బాగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్ తీసుకొని అందులోకి మినపప్పు ఉద్దిపప్పు మిశ్రమం ఉంది కదా, ఫస్ట్ వాటిని మనం గ్రైండ్ చేసుకుందాం పౌడర్ లాగా.
అమ్మ వీడియో చూపించాలంట, తేకపోతే ఎట్లా? అమ్మ వీడియో తీసిన ఒకసారి డబ్బులు వస్తే ఎట్లా మనకి?
మా సామాన్ వేసినావా?
తర్వాత ఒట్టిమిరపకాయలు, కరివేపాకు,
పోయి
వస్తా.
అలాగే చింతపండు, ఒక హాఫ్ టీ స్పూన్ ఇంగువ వేస్తున్నా నేను.
ఫస్ట్ చూడు మేడం.
నేను డిమార్ట్ ఎల్లో ఇంగువ వాడుతున్నా, మీరు ఏదైనా ఓకే.
చేత్తో.
ఉప్పు కూడా వేసేసి ఫైన్ పౌడర్ చేసేసుకోండి. ఎంత టేస్టీగా ఉంది అంటే ఇది చాలా చాలా బాగుంది. ఇంకా మనకు చట్నీలో అవసరం లేదనమాట. జస్ట్ పొడి నెయ్యి ఉంటే చాలు. వేడి వేడి ఇడ్లీ మీద పొడి నెయ్యి వేసుకొని తినేద్దామా. చూసారు కదా, రెడీగా ఉంది పొడిని. చాలా చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలో చూపించేస్తాను కదా. మీరు కూడా తొందరగా చేసేసుకొని ఇలా ఇడ్లీ పైన వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిని ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పండి.
Totally rest.
Thank you.